నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలోని గన్నారం గ్రామంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని, భారీ మెజార్టీతో లోక్సభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గెలవబోతున్నారని ఆయన ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బద్దం రెడ్డి, గాండ్ల భైరయ్య, శ్రీనివాస్, గొడ్డు గంగాధర్, నవీన్, షేర్ పోషెట్టి శ్రీనివాస్, మత్స్యశాఖ అధ్యక్షులు నవీన్, మనకుంట శ్రీనివాస్, కుంట శ్రీనివాస్, జాజుల గోపి, నాయని ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. RRR news reporter Vaikuntham మండలం ఇందల్వాయి, జిల్లా నిజామాబాద్.
కాంగ్రెస్ పార్టీ భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. Congress party, Congress party, Congress party. Bhupathi Reddy నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం. చేతు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. కాంగ్రెస్ పార్టీ, భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, జీవన్ రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం.
భారతదేశంలో ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ కాలపరిమితి వరకు దేశంలో అభివృద్ధి ఎన్ఐటీలు కావచ్చు, ఐఐటీలు కావచ్చు, ఐఐఎంలు కావచ్చు, ఇంకా తదితర వేరే కావచ్చు. మన భారతదేశాన్ని ప్రతి గ్రామానికి, గ్రామాలంటే భారతదేశంలో 2,50,000 గ్రామాలు. ఈ 2,50,000 గ్రామాలకు విద్యుతీకరణ అందించడం జరిగింది. ప్రతి గ్రామానికి తాగునీరు, ప్రతి గ్రామానికి రోడ్లు. మన తెలంగాణ విషయానికి వస్తే ముఖ్యంగా 12,056 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మొత్తం భారతదేశంలో హై స్కూళ్ళ సంఖ్య చూస్తే 14,89,115 హై స్కూళ్ళు, ఇంకా ఎన్నో కాలేజీలు, 553 యూనివర్సిటీలు, తదితర 53 సెంట్రల్ యూనివర్సిటీలు. ఇంత గొప్ప మహనీయులు ఇంత గొప్ప విద్యను అందిస్తే ఇప్పుడు ఈ మోడీ గారు వచ్చిన తర్వాత, ఈ కేసీఆర్ వచ్చిన తర్వాత 410 యూనివర్సిటీలు మాత్రమే కట్టింది తప్ప ప్రభుత్వం పాఠశాలలు లేవు. దయనీయమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వాలు నెట్టేయబడ్డాయి. అప్పుల కుప్పైంది, అప్పుల పాలైపోయింది. అప్పులే లక్షల కోట్ల అప్పులు మామూలు కాదు. Thank you.